Hi viewers, welcome to our channel. Telugu చిత్ర పరిశ్రమలో రీ రిలీజ్ ట్రెండ్ జోరుగా సాగుతోంది. తాజాగా విడుదలైన శివ చిత్రం ముప్పై ఆరేళ్ల తర్వాత కూడా అద్భుతమైన వసూళ్లతో సరికొత్త రికార్డులు సృష్టించింది. ఫోర్ కేలో డాల్బీ అట్మాస్తో వచ్చిన ఈ సినిమా ఐదు కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఈ క్రమంలో చిరంజీవి రికార్డును బద్దలు కొట్టి రీ రిలీజుల్లో అత్యధిక గ్రాస్ వసూలు చేసిన సీనియర్ హీరోగా నాగార్జున నిలిచారు. టాలీవుడ్లో రీ రిలీజ్ ట్రెండ్ ఉవ్వెత్తున కొనసాగుతోంది. గతంలో వచ్చిన కల్ట్ క్లాసిక్ చిత్రాలను, బ్లాక్ బస్టర్ సినిమాలను మరోసారి థియేటర్లోకి తీసుకొస్తున్నారు. వాటికి ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ కూడా దక్కుతోంది. బాక్సాఫీస్ దగ్గర భారీ కలెక్షన్స్ వస్తున్నాయి. దీంతో ఫిలిం మేకర్స్ అందరూ ఈ రీ రిలీజ్లపై ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వారానికి ఒకటి చొప్పున పాత సినిమాలను థియేటర్లోకి వదులుతున్నారు. ఇందులో భాగంగా ఇటీవలే రీ రిలీజ్ చేయబడిన శివ సినిమా బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. కింగ్ అక్కినేని నాగార్జున హీరోగా సెన్సేషనల్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన సినిమా శివ. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన ఈ చిత్రం ఇండియన్ సినిమాలో ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. తెలుగు చిత్ర పరిశ్రమ స్థితి గతుల్ని మార్చేసింది. అటువంటి కల్ట్ క్లాసిక్ మూవీని ముప్పై ఆరేళ్ల తర్వాత మళ్లీ ఆడియన్స్ ముందుకు తీసుకొచ్చారు. ఫోర్ కే ఫార్మేట్లో డాల్బీ అట్మాస్ సౌండ్తో సరికొత్తగా ముస్తాబు చేసి రీ రిలీజ్ చేశారు. నవంబర్ పద్నాలుగున రిలీజ్ చేయబడిన ఈ సినిమాకి ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. దానికి తగ్గట్టుగానే భారీ కలెక్షన్స్ కూడా వచ్చాయి. Shiva four K cinema first day రెండు పాయింట్ ఐదు కోట్లు వసూలు చేసింది. రెండు రోజుల్లో మూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది ఈ చిత్రం. మూడు రోజుల్లోనే నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల కలెక్షన్స్ రాబట్టినట్లుగా మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. వాటిల్లో నార్త్ అమెరికా నుంచి ఫిఫ్టీ కే డాలర్లు వచ్చాయి. ఇప్పటి వరకు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఐదు కోట్లకు పైగానే గ్రాస్ సాధించినట్లు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ క్రమంలో చిరంజీవి రికార్డును బ్రేక్ చేసి రీ రిలీజుల్లో అత్యధిక గ్రాస్ వసూలు చేసిన సీనియర్ హీరోగా నాగార్జున నిలిచారు. ఇంద్రా సినిమా మూడు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల వసూళ్లతో రీ రిలీజ్లో అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన సీనియర్ హీరోగా చిరంజీవి నిలిచారు. ఇప్పుడు ఆ రికార్డును శివ సినిమాతో నాగార్జున బీట్ చేసేశారు. చిరంజీవి జగదేక వీరుడు అతిలోక సుందరి రెండు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లతో, నందమూరి బాలకృష్ణ చెన్నకేశవరెడ్డి ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్లు, నాగార్జున మన్మధుడు ఎనభై లక్షలతో లిస్టులో తర్వాత స్థానాల్లో ఉన్నారు. శివ మూవీ ఇంకా ఏఎంబి వంటి మల్టీప్లెక్స్ లో రన్ అవుతోంది. ఫైనల్ గా ఎంత గ్రాస్ వసూలు చేస్తుందో చూడాలి మరి.